maida పిండితో చేసినటువంటి వంటకాలు అంటే చాలా మందికి ఇష్టం. కానీ ఆ maida పిండి వల్ల జరిగేటువంటి నష్టం గురించి తెలిసిన వాళ్ళు దాన్ని వైట్ పాయిజన్ అంటారు. అసలు maida పిండి ఎలా తయారవుతుంది అనేటువంటి విషయం చాలా మందికి ఇప్పటికి కూడా తెలియదు. maida పిండి కూడా గోధుమల నుంచే తయారవుతుంది. గోధుమ పిండితో చేసినటువంటి వంటకాలు ఆరోగ్యకరం, కానీ maida పిండితో చేసినటువంటి వంటకాలు మాత్రం అనారోగ్యకరం. ఎందుకు అంటే గోధుమలో మూడు భాగాలు ఉంటాయి. మొదటిది బ్రాన్, రెండవది జెర్మ్, మూడవది ఎండోస్పర్మ్. ఈ బ్రాన్ మరియు జెర్మ్ లో మనిషికి ఆరోగ్యానికి కావాల్సినటువంటి అన్ని న్యూట్రియంట్స్, ఫైబర్లు ఉంటాయి. కానీ ఎండోస్పర్మ్ లో మనిషికి కావాల్సిన ఎలాంటి న్యూట్రియంట్స్ దీంట్లో ఉండవు. గోధుమలో ఉండే ఎండోస్పర్మ్ అనేటువంటి భాగం నుంచే ఈ యొక్క maida పిండిని తయారు చేస్తారు. కాబట్టి దీనితో చేసినటువంటి వంటకాలు చాలా ప్రమాదకరము. మనము రెగ్యులర్ గా తినేటువంటి పిజ్జాలు, బర్గర్లు, బేకరీ ఐటమ్స్, ఇంకా బ్రెడ్ ఇవన్నీ కూడా దాదాపుగా maida పిండితో చేసినటువంటి పదార్థాలే. కాబట్టి వీటికి వీలైనంత వరకు దూరంగా ఉండడం మంచిది.